శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి జాతకులు, thularasi జాతకులు వీరు ఇరువురు కలిసి వివాహం చేసుకుంటే ఏం జరుగుతుంది అంటే, కుంభరాశిలో జన్మించి ఇంకొకరు thularasi లో జన్మించినట్లయితే గనక వీరు ఇరువురి వైవాహిక జీవితం ఎలా ఉంటుందో క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. వీరి ఇద్దరి మనస్తత్వాలు బాగా కలుస్తాయని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ ఏమిటంటే గనక, జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి, thularasi రెండు రాశులు కూడాను వాయుతత్వపు రాశులు, అంటే ఎయిర్ సైన్స్ అంటారు. కుంభరాశికి అధిపతి శని అయితే thularasi కి అధిపతి శుక్రుడు. శుక్రుడు ప్రేమ కారకుడు కాబట్టి thularasi లో జన్మించిన వారికి చాలా మందికి, అంటే ఒక 70% మందికి ప్రేమ వివాహాలు అయ్యే అవకాశాలుంటాయి. పోనీ ప్రేమ వివాహం చేసుకోకపోయినా వారి యుక్త వయసులో ఉన్నప్పుడు లేదా యుక్త వయసుకు ముందు ఎవరినో ఒకరిని ఇష్టపడే ఉంటారు. వారికి క్రష్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. thularasi లో జన్మించిన వారు మాత్రం సంసారంలో ఎటువంటి వడిదుడుకులు ఎదురైనా, ఎన్ని గొడవలు వచ్చినా సరే వదిలేసే మనుషులు కాదు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు తప్పితే వదిలేసే మనుషులు కాదు. ఎందుకంటే బంధానికి, బంధుత్వానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇంకొక పక్క కుంభరాశి వారు కాస్త మొండివారండి. వారికి మనసులో ప్రేమ ఉన్నా సరే బయటికి తగ్గరు. అంటే నా పంతాన్ని నేను నెగ్గించుకోవాలి అనుకుంటారు. అయితే ఈ రాశి వారు ఏమనుకుంటారంటే, జీవిత భాగస్వామి ఆడవారైనా మగవారు అయినా సరే నాతో ఎక్కువ సమయం స్పెండ్ చేయాలి, ఎక్కువ సమయం కేటాయించాలి అనుకుంటారు. thularasi వారికేమో ఇంట్లో కంటే కూడా ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్దాం అనుకుంటారు. బయట తిరగడం అంటే చాలా ఇష్టం, స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటారు. స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడపాలనుకుంటారు. అక్కడికి ఇక్కడికి వెళ్దాము అనుకుంటారు. టూర్స్ కి, ట్రిప్స్ కి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఇష్టపడతారు. ఇంటి కుందేలు అని చెప్పవచ్చు. అయితే thularasi వారేమో ఎక్కువగా బయట తిరగడానికి ఇష్టపడతారు. ఒకవేళ ఈ రాశి పురుషులు అయితే ఖచ్చితంగా ఇంట్లో కంటే కూడా బయట ఉంటారు. వీరితో వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే thularasi వారు పక్కవారి బాధ్యతలు కూడా, వారి స్నేహితుల బాధ్యతలు కూడా, బంధుమిత్రుల బాధ్యతలు కూడా నెత్తిన వేసుకుని మోస్తారు. కుంభరాశి వారేమో కుటుంబం విషయంలో మాత్రం కొంచెం స్వార్థాన్ని చూపిస్తారు. ఎక్కువగానే ఉంటుంది వీరికి స్వార్థము. అయితే thularasi వారికి ఆ స్వార్థం ఉండదు. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మాత్రం కుంభరాశి వారి మాదిరిగానే కుటుంబం విషయంలో కాస్త స్వార్థంగా ఉండాలి. లేకపోతే అందరూ వాడుకునేవారే. thularasi లో ఉండే ఈ విషయమే కుంభరాశి వారికి నచ్చదు. బయటవారి పనులు బయటవారు చూసుకుంటారు కదా, నువ్వు ఎందుకు భుజాన వేసుకోవాలి అని ఈ రాశి వారు అనుకుంటారు. అంటే కుంభరాశి వారు ఏమీ కూడా ఉపయోగం లేకుండా పనులు చేయడానికి ఇష్టపడరు. అంటే హెల్పింగ్ నేచర్ ఉండదు అనే ఉద్దేశ్యం కాదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. ఈ రాశి వారు అందరూ కావాలి అనుకునేవారేమో. thularasi వారు అంటే అందరితో కలుపుకుపోయే తత్వం కలవారు. అందుకే thularasi వారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊరు వెళ్ళినా సరే బాగున్నారా అని అడిగేవారు అక్కడ 10 మంది ఉంటారండి. అంటే పరిచయస్కులు చాలా ఎక్కువ. thularasi వారికి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులు బేరీజ్ వేసుకుంటారు. అయితే ఈ రాశి వారిలో 70% మంది లాయర్లు ఎక్కువగా ఉంటారు. న్యాయస్థానానికి సంబంధించిన వృత్తుల్లో ఉంటారు. ఎందుకంటే స్వతహాగా వీరికి ఉన్న లక్షణమే అది. కాబట్టి ఈ రాశి వారిని గమనిస్తే గనక మధ్యవర్తిత్వాలు ఎక్కువ చేస్తారు. వారు నష్టపోయినా సరే మళ్లీ మధ్యవర్తిత్వాలు చేస్తారు. పెద్దలకు బాగా గౌరవం ఇస్తారు. పెద్దలతో అనుబంధం కొనసాగిస్తారు. కుంభరాశి వారికేమో కోపం ఎక్కువ, thularasi వారికేమో కోపం రాదు అని కాదండి, వీరు సౌమ్య స్వభావులు అని కాదండి, ఇంతకు మించే ఆవేశపడతారు. కానీ కుంభరాశి వారు ఒకవేళ కోపం వచ్చింది అనుకోండి, ముందు వెనుక ఏమీ ఆలోచన చెయ్యరు. వారి జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా అంతే. ఒకవేళ వారు ఏదైనా తప్పు చేశారు అంటే మాత్రం వీరిని ఏదైనా ఒక మాట అన్నారు అనుకోండి, విలయ తాండవం చేస్తారు. ఒక రకంగా కుంభరాశి వారితో గొడవ పడి గెలవడం అనేది అంత సులువైన పని కాదు. ఆరు నూరైనా పంతం నెగ్గించుకుంటారు. అయితే కుంభరాశి వారు అంత సామాన్యంగా లొంగే మనుషులు కాదు, చాలా మొండివారు. వీరికి వారి జీవిత భాగస్వామికి ఏ విషయంలోనైనా గొడవ అయ్యింది అనుకోండి, దాని గురించి మాట్లాడరు. గతంలో జరిగిపోయిన అంశాలు అన్నింటి గురించి ప్రస్తావిస్తారు. thularasi వారు ఏమిటంటే దేని గురించి వచ్చిందో దాని వరకే వారేమీ సైలెంట్ గా ఉండరండి. వారు కూడా అరుస్తారు, కోపం ఎక్కువే, పంతాన్ని నెగ్గించుకోవాలి అనుకుంటారు. కానీ దేని వల్ల అయితే వారి ఇరువురి మధ్య గొడవ వచ్చిందో దాని గురించి మాట్లాడతారు, ఆఫ్ టాపిక్ కి వెళ్లరు. కానీ కుంభరాశి వారు అలా కాదండి. వారికి పెళ్లైనప్పటి నుంచి కూడా ఈ రాశికి వారికి మధ్య ఉన్న గొడవ ఏదైతే ఉందో, ఎన్ని మాటలు అన్నారో అవి అన్నీ కూడా ప్రతిసారి వీరి మధ్య గొడవ అయినప్పుడు ప్రస్తావిస్తారు. అయితే కుంభరాశి వారు ఒక పట్టాన విడిచిపెట్టే మనుషులు అస్సలు కాదండి. thularasi వారు ఏ సమయంలో కుంభరాశి వారిని ఒక మాట అన్నా మైండ్లో పెట్టేసుకుంటారు, జీవితాంతం దెప్పుతూ ఉంటారు కుంభరాశి వారు. అందుకే వీరితో గొడవ పడి గెలవడం అనేది అంత సులువైన పని కాదు అని చెప్పడం జరుగుతుంది. అయితే విచిత్రం ఏమిటంటే thularasi వారికి కుంభరాశి వారి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి ఉండదు అని కాదండి. కొన్నిసార్లు కుంభరాశి వారు ఏదైనా తప్పు చేసినా, వారు వీరిని కించపరిచిన ఒక మాట అన్నా సరే వీరి మధ్యలో గొడవ అయినప్పుడు ఫస్ట్ గా వెళ్లి మాట్లాడేది thularasi వారే. కుంభరాశి వారు మాట్లాడారు. కుంభరాశి వారు అనుకుంటారు thularasi వారే నా దగ్గరకు వచ్చి మాట్లాడాలి అని. thularasi వారు కోపం వచ్చిన సమయంలో ఎగురుతారే తప్ప, ఆవేశపడతారే తప్ప ఐసు ముక్కలాగా వారి కోపం కరిగిపోతుంది. ఫస్ట్ వెళ్లి సర్ది చెప్పేది ఈ రాశి వారు అయితే thularasi కుంభరాశి వారిది మాత్రం స్పెషల్ బాండింగ్ అని చెప్పొచ్చు. ఎందుకు ఇలా అంటున్నాము అంటే గనక ఏ జంట విషయంలోనైనా సరే ఈ రాశి వారిది ఎక్కువగా డామినేషన్ ఉంటుంది. ఈ రాశి వారు కాస్త తగ్గుతారు అని చెప్పగలుగుతాం. కానీ వీరి విషయంలో మాత్రం వీరి వివాహమైన స్టార్టింగ్ డేస్ లో మాత్రం thularasi వారి డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు కాస్త తగ్గినట్లుంటారు. కానీ కాలం గడవగా గడవగా తాళాలు అన్నీ కూడా కుంభరాశి చేతిలోకి వెళ్తాయి. అంటే వివాహమైన కొద్ది సంవత్సరాల తరువాత thularasi వారి తగ్గాల్సి వస్తుంది. అలాగే కుంభరాశి వారిది రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అండి. వీరికి అంత సులభంగా కోపం తెప్పించొచ్చు. అయితే thularasi వారికి కోపం వచ్చినా సరే ఒక మాట అనే ముందు వెనకాల ఆలోచిస్తారు. వారేమీ సైలెంట్ గా ఉంటారని చెప్పడం కాదండి. ఆవేశంలో ఉన్నప్పుడు వారి ప్రతాపాన్ని చూపించే టైపే. కానీ కుంభరాశి వారిలాగా ఆఫ్ టాపిక్ మాట్లాడారు. వారికి వచ్చిన కోపం ముందు వీరికి వచ్చిన కోపం చాలా వరకు కూడాను ముందు వెనుక చూసి ఆలోచించే కోపము. ఆ సమయంలో వారు కోపాన్ని తగ్గించుకోవడానికి ఆ ప్రతాపం అనేది ఖచ్చితంగా జీవిత భాగస్వామి పైన చూపించాలి అనుకుంటారు. మాటలతో వారిని ఇబ్బంది పెడతారు. ఒక మాటలో చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఉన్నంత ప్రేమ ఎవ్వరికీ ఉండదు. వారికి ఉన్నంత కోపం కూడా ఎవ్వరికీ ఉండదు. అంటే వీరంత ప్రేమను ఎవరూ చూపించలేరండి. వీరంత కోపాన్ని కూడా ఎవరూ ప్రదర్శించలేరు. ఒక మాటలో అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్లుగా ఉంటారు. thularasi వారు ఎప్పుడూ ఒకేలా ఉంటారు. కుంభరాశి వారు అలా కాదండి. ప్రేమ వచ్చినప్పుడేమో కడుపులోది కూడా తీసి పెడతారు. అంత ప్రేమ చూపిస్తారు. ఒక మాటలో ప్రేమను గుమ్మరిస్తారు అని చెప్పొచ్చు. ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేస్తారు. అదే కోపం వస్తే గనక తిన్నది కక్కేంత వరకు తిడతారు. ఇదే వీరి ఇద్దరి మధ్యలో ఉన్న తేడా. thularasi వారేమో ఎప్పుడూ ఒకేలా ఉంటారు. కుంభరాశి వారు మూడ్ని బట్టి ప్రవర్తిస్తుంటారు. కుంభరాశి విషయానికి వస్తే సత్వర నిర్ణయం తీసుకోలేకపోతారు. అంత ఫాస్ట్ గా డెసిషన్ తీసుకోలేకపోతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే ముక్కుసూటిగా ప్రవర్తించే తత్వం వల్ల శత్రువులు తయారు అవుతారు అన్నమాట.
అంటే ఈ జంట ఎక్కడికైనా వెళ్లారు అనుకోండి, బంధువర్గం వారి ఇంటికి గాని, స్నేహితుల ఇంటికి గాని, ఏదైనా టూర్ కి గాని వెళ్తే గనక అక్కడ ఏదైనా కాంట్రవర్షియల్ టాపిక్ గురించి ఎవరైనా మాట్లాడుకుంటున్నారు అనుకోండి, పాలిటిక్స్ గురించి గాని లేదా ఏదైనా అటు పక్క 10 మంది ఆపోజిట్ గా ఉన్న కుంభరాశి వారు సపోర్ట్ చేసే పార్టీ నచ్చకపోతే వెంటనే బయట పెట్టేస్తారు. అమ్మో అటుపక్క 10 మంది ఉన్నారు, నాకు ఆపోజిట్ గా ఉన్నారు, నేను ఈ మాట మాట్లాడితే నాకు శత్రువులు అవుతారు అని ఆలోచించారు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద చెప్పేస్తాను, అందులో తప్పు ఏముంది అనుకుంటారు. కానీ thularasi వారేమో చాలా తెలివిగా ఆలోచిస్తారు, మనకెందుకులే అని సైలెంట్ గా ఉండిపోతారు. కానీ కుంభరాశి వారు అలా అస్సలు ఉండలేరు. అయితే వీరికి కాస్త నోటి దురుసు కూడా ఉంటుంది అనమాట. అయితే మీరు అనుకోవచ్చు, ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నారు కదా, వారికి ఉండే ఆ స్వభావం వల్లే, స్ట్రైట్ ఫార్వర్డ్ వల్లే ఇలా ఉండడం వల్ల తప్పు ఏమిటి అనుకోవచ్చు. కానీ ఎదుటి వారితో శత్రుత్వాన్ని కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మిత్రులు కూడా శత్రువులుగా మారిపోతారు. ప్రొఫెషనల్ లైఫ్ లో కుంభరాశి వారు తెలివైన వారేమో కానీ హ్యూమన్ రిలేషన్ విషయంలో మాత్రం, అంటే ఒక మనిషి యొక్క మాట తీరు బట్టి వారిని ఎలాంటి వారో అర్థం చేసుకునే విషయంలో మాత్రం thularasi జాతకులే తెలివైన వారు. జీవితంలో ఏదైనా సమస్య వస్తే గనక ఈ రాశి జాతకులు టేక్ it ఈజీగా తీసుకుంటారు. భవిష్యత్తులో మళ్లీ ఇలా జరగకుండా చూసుకుందాంలే, ఒక గుణపాఠంగా తీసుకుందామనుకుంటూ లైట్ తీసుకుంటారు. కానీ కుంభరాశి విషయానికి వస్తే గనక అతిగా ఆలోచన చేశారు. అయ్యో ఇలా జరగకుండా ఉండాల్సిందే, ఎందుకు జరిగింది. thularasi జాతకులు గతం గతం అనుకుంటారు, విడిచిపెడతారు. కానీ కుంభరాశి వారు మాత్రం గతంలో ఇలా ఎందుకు జరిగింది అని పదే పదే ఆలోచించి మనసు పాడు చేసుకుంటారు. వీరు బాధపడిందే కాక కుటుంబ సభ్యులను కూడా అమితంగా బాధపెడతారు. పదే పదే దాని గురించి ప్రస్తావిస్తారు, దాని గురించి మరచిపోరు. అలాగే ఇద్దరిని సెపరేట్ సెపరేట్ గా చూస్తే మాత్రం వారి వ్యక్తిత్వం విషయంలో thularasi వారి జాతకులు జనరల్ గా ఎవరి ముందు కూడా బెండ్ కారండి. వారికి చాలా పౌరుషం, పంతం ఎక్కువ. కానీ కుంభరాశి thularasi వీరి ఇద్దరి స్పెషల్ బాండింగ్ జ్యోతిష శాస్త్రం ప్రకారం చాలా వరకు బెస్ట్ మ్యాచ్ గా చెప్పడం జరుగుతుంది. వీరి మధ్యలో గొడవలు అవ్వవు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే గాని సర్దుకుంటారు తప్పితే పెద్ద గొడవలు కావండి. ఇరువురికి ఒకరి మీద ఒకరికి అమిత ప్రేమ ఉంటుంది. thularasi వారు కుంభరాశి వారిని విడిచిపెట్టి ఉండలేరు. కుంభరాశి వారు thularasi వారిని విడిచిపెట్టి ఉండలేరు. వీరు ఇరువురు ఎన్ని తిట్టుకున్నా, ఎంతసేపైనా గొడవ పడ్డా కూడా బయట వారు ఒక మాట జీవిత భాగస్వామిని అంటే ఆ యొక్క పొజిషన్ లో thularasi వారు ఉన్న కుంభరాశి వారి ఉన్న అస్సలు ఊరుకోరు. వారి మనసులో ఉన్న ప్రేమను వ్యక్తం పరచరు. కానీ కొన్నిసార్లు thularasi వారు వ్యక్తపరుస్తారు. కేవలం మ్యారిటల్ రిలేషన్షిప్ మాత్రమే కాదండి, వివాహ బంధం మాత్రమే కాదు, వీరిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ కూడా ఇలాగే ఉంటుంది. చాలా మ్యాజికల్ గా ఉంటుందని చెప్పాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.